శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 నవంబర్ 27వ తేదీ గురువారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూస్తే గనుక ఆత్మవిశ్వాసంతో మీరు ముందుకు సాగి మంచి ఫలితాలను సాధిస్తారు. ప్రత్యర్థులతో మీరు రేపటి రోజున ఆచితూచి వ్యవహరించాలి. ఏ పని చేస్తూ ఉన్నా కానీ మీరు ఏకాగ్రతతో చేయాలి. అప్పుడే మీరు అందులో విజయాలను అందుకుంటారు. ఇబ్బందులు ఎన్ని ఎదురైనా కానీ వెనకడుగు మాత్రం వేయవద్దు. ధైర్యం, మనోబలం మీకు ప్రధాన శక్తులుగా మారుతాయి. ఉద్యోగంలో మీరు రేపటి రోజున బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. ముఖ్యమైన అంశాలలో మీరు జాగ్రత్త పాటించడం చాలా అవసరం. వ్యాపారంలో నూతన ప్రయోగాలకు ఇది సరైన సమయం కాదు. మేషరాశి వ్యక్తులు తాము చేసే పనులలో లాభదాయకమైన ఒప్పందాలను మీరు చేసుకుంటారు. కుటుంబ జీవితంలోనూ సంతోషంగా సాగుతారు. మీరు సౌమ్యంగా ఉంటే మీ పని సులభంగా పూర్తి అవుతుంది. అయితే కోపం నష్టాలకు దారితీస్తుంది. అయితే కోపాన్ని మీరు ఎంత దూరం ఉంచితే అంత మంచిది మీకు. రేపటి రోజున విద్యార్థులకు ఉన్నత విద్యకు మార్గం సుగమం అవుతుంది. మీకు రేపటి రోజున రోజంతా కూడా చాలా బాగానే గడిచిపోతుంది. ఉద్యోగంలో ఉండే ఒడిదుడుకుల నుండి బయటపడతారు. అధికారుల నుంచి ఒత్తిడి బాగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. అదనపు బాధ్యతలను మీరు రేపటి రోజున అందుకుంటారు. భారీ లక్ష్యాలను సకాలంలో మీరు పూర్తి చేయడం కూడా జరుగుతుంది. వృత్తి వ్యాపారాలలో డిమాండ్ బాగా పెరుగుతుంది. ఆదాయం బాగా వృద్ధి చెందబోతోంది. మేషరాశి వారికి ఆర్థిక లావాదేవీలు ఉత్సాహంగా సాగుతాయి. ఆహ్వానాలు కూడా అందుకుంటారు. భూలాభాలు, వస్త్రలాభాలు కనిపిస్తూ ఉన్నాయి. చిన్ననాటి మిత్రుల కలయిక ఏర్పడుతుంది. వ్యాపారాలు, ఉద్యోగాలలో ఒడిదుడుకులు తొలగిపోబోతూ ఉన్నాయి. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. మేషరాశి వారు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు మరిన్ని పొందటానికి రేపటి రోజున లక్ష్మీ గాయత్రి స్తోత్రపారాయణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.